చేయాలి లాని. మీరు చదువుకున్నారు, చదువుకున్న వాళ్ళంతా చేసినారంటే ఓకే ఫైన్, వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తాము, వాళ్ళకి చెప్తాము. మీరు చదువుకున్న వాళ్ళు చదివినారు, ఒక హాస్పిటల్ పెట్టారు, కొంతమంది మనుషులు బతికిచ్చే స్థితిలో ఉన్నారు. మీరు కూడా రోడ్లు వచ్చి కాలువల మీద పర్మనెంట్ గా స్ట్రక్చర్ పెట్టి మూడేళ్ల నుంచి ఉందంట. What is this?
లేదు మేడం, మూడేళ్ళు కాదు.
ఎంత రోజులైందన్న శంషుద్దీన్ అన్న? నువ్వు కార్పొరేటర్ పేరు రాసి ఆయన పోయి కలమని నువ్వు ఎందుకు చెప్పావు అనేది నీ మీద క్వశ్చన్. సచివాలయము, సచివాలయంలో వచ్చిన వాళ్ళకి నువ్వు డైరెక్ట్ డ్రైవ్ డ్రైవ్ చెయ్యి. If they have a problem with the ration card, ఆ రేషన్ కార్డు ఏం ప్రాబ్లం ఉందో ఆమెకు రిటర్న్గా రాసి ఇచ్చేసి ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వరకు మాత్రమే నీ పరిధి. నువ్వు కార్పొరేటర్కి బ్రోకర్ లెక్క పనిచేయదలుచుకుంటే వాళ్ళ ఇంట్లో పోయి కూర్చో.
లేదు మేడం, లేదు మేడం. ఈమె ఈమె
అంటే ప్రతి ఒక్క జనాభా ప్రజలందరూ వెళ్ళేసి కార్పొరేటర్ ఇంటి దగ్గర కూర్చొని ఆయన దయాదాక్షిణ్యాల మీద చెయ్యి పట్టుకొని ఆయన రేషన్ కార్డు ఇస్తే తీసుకుంటారు, ఆయన రేషన్ కార్డు ఇవ్వకపోతే తీసుకోరు.
లేదు లేదు.
మీలాంటి బ్రోకర్లు పెట్టుకొని వాళ్ళు నడుపుతా అంటే మీరు గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రోకర్ లెక్క పనిచేయదలుచుకునేవా మహేందర్?
అలా చేయాలనుకోలేదు మేడం నేను. ఆయన మాట
పబ్లిక్ గా పబ్లిక్ గ్రీవియన్స్ లో పబ్లిక్ వచ్చి చెప్తుంది నీ మీద, ఏం బెదిరిస్తున్నావా అని?
నేను మేడం, నేను ఏం చెప్పినా మేడం, ఈమెను కూర్చోబెట్టుకుని గంట సేపు మాట్లాడినా మేడం.
ఏం చెప్పినా ఏం చెప్పినా అని మరి మాట్లాడుతున్నావు? నోరు మూసుకో. నీ నుంచి నీ కొడుకు ఆఫీసర్ అవ్వాలా, అవునా? సో అది ఆలోచన ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి ఒక్క కాదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పినాం ఎలక్షన్ ముందు, ఈరోజు ఇచ్చుకుంటే ముందుకెళ్తాను. ఏమ్మా, రేపు నెల ఫ్రీ బస్సులు కూడా స్టార్ట్ అవుతాయి పదహైదవ తేదీ నుంచి ఆడవాళ్ళకి మాత్రమే. అమ్మా
పదహైదేళ్ళు పోయాను.
అదేమ్మా, दो जनों का आया, वही पूछ रही हूँ मैं, दो जनों का आया. तीसरा छोटे बच्चे अभी స్కూల్ జాయిన్. బాగున్నారా? అన్ని వదిలేసి దాత వచ్చినారు. నేనంటే పని పాట లేదు, రోడ్ల మీద తిరుగుతూ ఉంటాను.
అయ్యో ఏం లేదు, మీకు ఎక్కువ ఉంది పని.
బాగున్నారమ్మా?
బాగున్నారు.
మమ్మీ ఇంట్లో ఏం పథకాలు వస్తున్నాయి? బచ్చే పిల్లలు గిల్లలు ఏం లేరు, పెద్దోళ్ళు అయిపోయారు.
ఉన్నారు మేడం,
బాగున్నారు కదా?
బాగున్నారు.
మన ఇంటికి.
సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం కింద ఒక్కరు చెప్తున్నారు, ఆరు మంది పిల్లలుంటే ఆరు మంది పిల్లలకు కూడా ఈరోజు తల్లికి వందనం కింద డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగనే ప్రతి ఒక్కరికి సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అలాగనే ఏ విధంగా చెప్పారో ఆ విధంగా రేపు పదిహేదవ తేదీ ఫ్రీ బస్సులు కూడా మొదలు పెట్టబోతున్నారు. ప్రతి ఒక్క మేనిఫెస్టోని ప్రతి ఒక్క అంశాన్ని ఒక్కొక్కటి ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కూడా సరిదిద్దుకొని ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే పెద్ద విషయం ఏంటంటే యువత భవిష్యత్తు. పెద్ద ఎత్తున కంపెనీలని రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కంపెనీలతో ఇన్వెస్ట్మెంట్ చేయించి రేపు భవిష్యత్తులో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం వెళ్తా ఉంది. అందులో భాగంగానే ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా వాళ్ళ వాళ్ళ కారు కారు నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు పెట్టమన్నారు. అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనం కూడా కడప నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టడం జరిగింది. రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వచ్చేందుకు మనం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని పోవడం జరిగింది. ఇలా తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి ప్రభుత్వం నుంచి గెలిచిన ప్రతి ఒక్కరూ ప్రజల భవిష్యత్తు కోసం ప్రజా సేవ కోసం ముందుకెళ్తున్నారు. ఇది మంచి ప్రభుత్వము. ఈ యొక్క మంచి ప్రభుత్వం చేసే సుపరిపాలనలో మొదటి అడుగులాగా ఈరోజు తల్లికి వందనం ఇచ్చేసి ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ కార్యకర్తలని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి ఒక్క రోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాము. ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తాము డెఫినెట్గా. ఇదే ప్రజల గురించి ఆలోచించేదే సుపరిపాలన, ప్రజల అభిష్టం కోసం మొదటి అడుగు వేసేదే తొలి అడుగు. Thank you very much.
జై తెలుగుదేశం.